శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరి నమః. సౌందర్యలహరిలోని 23వ శ్లోకం. ఈ శ్లోకంలో మన చేత అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధ్యానం చేయిస్తున్నారు. శ్రీదేవి శివుని శరీర వామభాగాన్ని అపహరించినదని, శ్రీదేవి శరీరమంతా అరుణిమగా ఉండటం వలన, స్తనద్వయం ఉండటం వలన, త్రినేత్రములు ఉండటం వలన, ఈ కారణాల వలన శంభుని శరీరం అపహృతమని, శివుడు దేవీమయుడని, శివశక్తులకు అభేదమని ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నారు. శ్రీదేవి సాయుధ్యమే శివ సాయుధ్యమని ధ్వనింపచేస్తూ ఉన్నారు. దేవి యొక్క ఆకారంలో నయనత్రం, చంద్రకళాధారణ శివ చిహ్నాలుగా దర్శింపబడుతూ ఉన్నాయి. అందుచేత శరీరం అపహరింపబడిందని ఇక్కడ చలోక్తిగా మన చేత అర్ధనారీశ్వర తత్వాన్ని, లోకానుగ్రహమునకై స్వీకరింపబడిన అర్ధనారీశ్వర స్వరూపాన్ని ఇక్కడ మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు.
త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభోః రపరమపి శంకే హృతమభూత్. యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశిచూడాలమకుటం.
త్వయా హృత్వా వామం చేత అపహరింపబడిన వామభాగం ఎవరిది? శంభుని యొక్క, శంభోహో అంటే శివుని యొక్క వామభాగం అమ్మవారి చేత అపహరింపబడినది అంటున్నారు. అపరితృప్తేన మనస, దానితో తృప్తి చెందని మనసు చేత, అంటే శివుడి యొక్క రెండవ భాగం అంటే కుడి భాగం కూడా అపహరించబడినది, సంగ్రహించబడినది అని నాకు శంక కలుగుతోంది అంటున్నారు. శంకే హృతమభూత్ అంటే నాకు అలా అనిపిస్తోంది అంటున్నాడు. యదేతత్వద్రూపం, నీ యొక్క రూపం, సకలం అరుణాభం, సకలం అరుణాభం త్రినయనం, నీ శరీరం అంతా కూడా ఎరుపు వర్ణంతో ప్రకాశిస్తోంది. మూడు కన్నులు. కుచాభ్యం ఆనంబ్రం, యొక్క బరువు చేత కాస్త ముందుకు వంగినది అని. కుటిల శశి చూడాల మకుటం, చంద్రవంకను అంటే జాబిల్ని ధరించిన అమ్మవారి యొక్క కిరీటం. పార్వతి, నీవు శివుని యొక్క శరీరంలో వామ భాగాన్ని అపహరించావు. అయినా దానితో తృప్తి చెందక కుడి భాగాన్ని కూడా, శివుడి యొక్క మరో భాగమైన కుడివైపు కూడా నువ్వే అపహరించావేమో అని నాకు శంక కలుగుతోంది. ఎందుకంటే నా హృదయ కమలమందు ప్రకాశిస్తున్న నీ రూపము వామ దక్షిణ భాగాలతో కూడినదంతా కూడా బాలబాలుని యొక్క లేత కిరణ కాంతులతో అగుపడుతోంది. మూడు కన్నులు కలదై స్తనమండలం నీ యొక్క స్తనముల యొక్క బరువు చేత కాస్త ముందుకు వంగినట్లుగా కనపడుతోంది. అలాగే చిన్న జాబిల్లిని, పిల్ల జాబిల్లిని కిరీటం నందుంచుకుని ప్రకాశిస్తోంది నా హృదయంలో నీ రూపం అంటూ మన చేత అమ్మవారిని ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇక్కడ అర్ధనారీశ్వర స్వరూపాన్ని స్వామివారి మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. స్తవి అందలి సకల జననీ స్తవంలో కూడా ఇలాంటి స్తుతి ఒకటి మనకి కనపడుతుంది. త్వయా సౌజానీతే రచయతి భవత్యైవ సకలం త్వమేవైతత్సర్వం త్వమసి తవోప్యస్య వివిధాః గతాః సామ్యం శంభుర్వహతి పరమవ్యోమవపుషా తదాప్యర్థం భూత్వా విహరసి శివస్యేతి కిమిదం. వారి యొక్క రూపంలో ఈ సర్వారుణత్వం ఆ తల్లి యొక్క శక్తిమయత్వాన్ని తెలియజేస్తుంది. ఇక కిరీటం సర్వేశ్వరిత్వాన్ని తెలియజేస్తుంది. సకలానికి ఈశ్వరి, సర్వేశ్వరి అయిన అమ్మని మనకి స్ఫురింపజేస్తుంది. శశిమణి మకుట ఆనందమయత్వాన్ని తెలియజేస్తుంది. చంద్రవంక ఆనందాన్ని గుర్తు చేస్తుంది. అమృత కిరణుడు చంద్రుడు కదా, అందుకని. మూడు కన్నులు అమ్మ యొక్క కాలస్వరూపిణి తత్వాన్ని తెలియజేస్తాయి. అమ్మ కాళి కాలత్రయజ్ఞత్వాన్ని తెలియజేస్తాయి. ఇక అమ్మ యొక్క స్తనభారం, స్తనముల యొక్క బరువు, సకల జీవుల యొక్క ఆహార పోషణ అంటే అన్నమయాది పంచకోశ పోషణ, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అనే ఈ పంచకోశాల ద్రవ్య సమృద్ధిని తెలియజేస్తుంది. సర్వం శ్రీ మాతృ విరాట్ రూపం. మనం కూడా అమ్మవారి యొక్క ఆ అరుణవర్ణాన్ని ధ్యానం చేద్దాం. సృష్టి అంతా పరచబడి ఉన్న చైతన్యమే అమ్మవారి యొక్క అరుణవర్ణం. ఈ అరుణవర్ణ భావన మనలో చైతన్య స్ఫూర్తిని మరింతగా పెంపొందిస్తూ ఉంటుంది. శ్రీమాత్రే నమః.